హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ విజయవాడలో పీవీపీలో అయితే ఈ విధంగా అయితే షాపింగ్ అయితే చూస్తున్నానండి. నేను షాపింగ్ అంతా తిరుగుతున్నానని చెప్పేసి ఏవో కొనేస్తున్నాను అనుకోవద్దు. చాలా సింపుల్ ఐటమ్స్, చాలా రేరుగా కనిపించని మాత్రమే తీసుకుంటాను. ఎక్కువ మనీ అనేది ఖర్చు పెట్టను. చాలా వరకు నాకు చాలా చాలా నచ్చితేనే ఆ ఐటమ్ అనేది తీసుకుంటూ ఉంటాను. కాకపోతే ప్రతి షాప్ని మాత్రం చూస్తూ ఉంటాను. కొత్త ఐటమ్స్ రేర్గా మనకి స్టైలిష్గా అనిపిస్తూ ఉంటాయి కదా, కనీసం కొత్త మోడల్స్ అనేవి చూస్తూ ఉంటాను. చూడండి, ప్రతి షాపుని మాత్రం వదలను ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇంకా షాప్స్ అన్నీ కూడా మార్నింగ్ నుంచి, మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఇలాగా వెళ్ళి ఇలా ఇంకా అలసిపోయాను కాబట్టి కొంచెం తినడం అయితే స్టార్ట్ చేసాము. కొన్ని ఐటమ్స్ తీసుకొని తినేసి ఇంకా మెల్లగా ఇంకా గుంటూరు అయితే బయలుదేరడానికి కిందకైతే వచ్చేసామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఇంకా కోప్పడుతుంటే ఇంకా నేను అప్పటికి బయలుదేరాను. లేకపోతే ఇంకొక వన్ అవర్ ఉండమన్నా చక్కగా ఉండి మొత్తం ఏ ఏ షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇంకా ప్రతిదీ చూస్తూ ఉంటాను. చూడండి, మన ఆడవాళ్ళందరూ కూడా చాలా షాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. కానీ చాలా వరకు మాత్రం ఆచి తూచి మనకి చాలా అవసరము అది తీసుకోవడం అంటేనే మనీ అనేది ఖర్చు పెట్టి తీసుకుంటూ ఉంటారు. అలాగే నేను కూడా చాలా వరకు ఆచితూచి చూసి అది నాకు అవసరం అనుకుంటేనే తీసుకుంటాను. మనీ అనేది ఖర్చు ఎక్కువ పెట్టనండి. ఇంకా గుంటూరు వెళ్ళడానికైతే వచ్చేసాము. బాయ్ బాయ్ విజయవాడ చెప్పాల్సిన అవసరం వస్తుంది. చూడండి, చాలా కంఫర్టబుల్గా అయితే విజయవాడ వచ్చి వెళ్ళాము. అమ్మవారి దర్శనం కూడా చక్కగా అయిందని చెప్పాను ఇంత క్రితం కూడా. చూడండి, నాతో పాటు ఒక లుక్ వేయండి విజయవాడ అంతా కూడాను. ఈవినింగ్ టైం అయిపోయింది మేము ఇంటికి బయలుదేరే టైంకి.
ఏదైనా షాపుకైనా లేదా ఏదో దేవాలయానికి వెళ్ళినా కానీ కాస్త ఓపిక అనేది ఉండాలి. లేకపోతే అన్నీ ఎంజాయ్ చేయలేము. మనం వెళ్ళిన ప్లేస్కి కూడా అక్కడ షాపింగ్ చేసిన ఏదో ఇంకా మూడ్ ఆఫ్లో ఉంటే మాత్రం కొంచెం మన హెల్త్ సహకరించకపోయినా కానీ మంచి ప్రాపరు ఇది అనేది కొనుక్కోము. అదే మనం హ్యాపీగా ఏ టెన్షన్స్ కొంచెం రిలాక్స్గా వెళ్తే మాత్రం కంఫర్టబుల్గా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలాగే అని అంటే తప్పకుండా కామెంట్ చేయండి. మంగళగిరి దగ్గర జనసేన ఆఫీస్ అండి ఇది. చూడండి చక్కగా చేస్తున్నారు. టోల్గేట్ దగ్గర కూడా వచ్చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఏమేమి తీసుకున్నానో మీకు చూపించాను చూడండి. విజయవాడ వెళ్ళినప్పుడు నేను ఒక చిన్న షాపింగ్ అనేది చేసుకున్నాను అని చెప్పాను కదా, అలాగే ఏం ఏమేమి కొనుక్కున్నాను అనేది మీకు చూపించాలనుకుంటున్నాను, చూసేయండి. ఇప్పుడు ఎలాగూ సమ్మర్ కాబట్టి ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నాను చూడండి. సమ్మర్ కాబట్టి చక్కగా కాటన్ వేరు వేసుకుంటారు కాబట్టి నేను కూడా ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నాను చూడండి. చూడండి చాలా కంఫర్టబుల్గా ఉంది టాప్ అయితే. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పీవీపీలో వచ్చింది నాకు. ఎక్కువ నేను డ్రెస్సెస్ కానీ ఏవైనా కంఫర్టబుల్గా ఉంటేనే వేసుకోవాలని ఇష్టంగా ఉంటుంది ఎవరికైనా, అంతే కదండి. మనకి కంఫర్ట్ అనిపిస్తే ఆ క్లాత్ని రిపీటెడ్గా వేసుకుంటాము. అందుకోసం నేను ఎక్కువ ప్రిఫరెన్స్ కాటన్కే ఇస్తాను. ఇది ఒక టాప్ తీసుకున్నాను చూడండి. ఇంకొకటి వచ్చి వైట్లో తీసుకున్నాను. డిజైన్ కూడా చాలా కొత్తగా యూనిక్గా ఉంది. హ్యాండ్స్ కూడా చూడండి ఇలా వచ్చాయి స్టైల్గా.
మీకన్నా ముందు అమ్మకి చూపిస్తాను ఎప్పుడు కూడా. నా డ్రెస్సెస్ అయినా నేనేం కొనుక్కున్నా ఏదైనా కానీ అమ్మకి చూపిస్తాను. చాలా నచ్చుతాయి అమ్మకి. నేను ఏం తీసుకున్నా కానీ అమ్మ చాలా బాగున్నాయి అంది. మీరు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఈ రెండు టాప్స్ అయితే తీసుకున్నాను. వీటికి చున్నీలు, లెగ్గింగ్స్ అనేవి, చున్నీస్ తీసుకోవాలి, లెగ్గింగ్స్ కూడా తీసుకున్నాను. ఇవే కాక కొన్ని డ్రెస్సెస్కి నాకు అవసరం ఉన్న కొన్ని డ్రెస్సెస్కి అవేం విజయవాడలో ఏం తీసుకోలేదండి, లోకల్లోనే గుంటూరులోనే తీసుకున్నాను. ఈ ఈ రెండిటికి ప్లస్ ఇంకా కొన్ని డ్రెస్సెస్కి అనేవి నాకు లెగ్గింగ్స్ లేకపోతే అవి కూడా తీసుకున్నాను. చూడండి, దీనికి వైట్ లెగ్గింగ్, దీనికేమో ఈ కలర్ తీసుకున్నాను. లెగ్గింగ్ అనేది వంకాయ కలర్ తీసుకున్నాను లెగ్గింగ్. ఇంకా చున్నీలు అనేవి తీసుకోవాలి. ఇదిగోండి, గో కలర్స్లో తీసుకుంటాను ఎప్పుడు కూడా లెగ్గింగ్స్. మిగతా డ్రెస్సెస్ కూడా ఇంకా రెండు రెండు డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. ఈ ఫోర్ లెగ్గింగ్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఫోర్ కలర్స్ ఎక్కువ నాకు ఇవి ఈ కలర్స్ కూడా ఈ క్లాత్లోనే తీసుకుని ఉండేదాన్ని, కానీ కలర్స్ ఈ క్లాత్లో లేవు. షిమ్మర్ క్లాత్ అంటే నాకు చాలా ఇష్టము లెగ్గింగ్స్లో. ఈ కలర్స్ రాలేదు, వచ్చిన కలర్స్ అన్నీ తీసేసుకుంటూ ఉంటాను. అయితే తర్వాత నెక్స్ట్ ఇది గ్లాస్లో ఇంత చక్కగా ఇలా డిజైన్ వచ్చి ఉందండి. ఇది విజయవాడలోనే తీసుకున్నాను, చాలా నచ్చింది నాకు. ఇలా చెప్పాను కదా, గ్లాస్ వేర్ కానీ ఇంకేదైనా పింగాణి టైప్ కానీ ఏదైనా కొంచెం యూనిక్గా అనిపిస్తే మాత్రం నాకు చాలా ఇష్టము. అది ఏదో రకంగా యూజ్ చేస్తాను. ఇదైతే ఎక్కువ నేను దేవుడి దగ్గరికి అని డెకరేషన్ పర్పస్ కానీ ఇంకా ఏ విధంగా అయినా సరే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. బాగుంది ఇది, నాకైతే చాలా నచ్చింది. చూడండి, కింద గ్రీన్ వచ్చి పైన ఫ్లవర్ టైప్లో లైట్ పింక్ వచ్చింది.
ఏమైనా పెట్టుకోవచ్చు, ఒక దీపం లాగా పెట్టుకోవచ్చు, లోపల ఏదైనా పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కదా అప్పుడు కానీ డెకరేషన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం నేను అది ఒకటి తీసుకున్నాను. ఇదైతే విజయవాడలోనే పీవీపీలో తీసుకున్నాను. తర్వాత గుంటూరులోనే తీసుకున్నానండి. ఇవైతే చూడండి, లీఫ్ లాగా వచ్చింది ఆకు ఆకారంలో పింగాణివి, చాలా నచ్చినాయి. టూ బౌల్స్ తీసుకున్నాను ఇవి, ఎందుకంటే నచ్చినాయి కాబట్టి నాకు. ఇదిగోండి, ఈ టూ బౌల్స్ తీసుకున్నాను. ఇదేనండి నా చిన్న షాపింగ్. టూ టాప్స్, లెగ్గింగ్స్ అనేవి ఇక్కడ తీసేసుకున్నాను. ఇంకా విజయవాడలో తీసుకుంది అయితే అది. ఇంకా తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి అంతా అక్కడ ఎంజాయ్ చేసాము ఫుల్గా. ఈవినింగ్ టైం దాకా హ్యాపీగా ఇంటికైతే హ్యాపీగా వచ్చేసాము. అది కూడా మీకు వీడియోలో చూశారు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.